రోహిణి కార్తెలో రోడ్డు పగిలే ఎండలు కొడతాయి, జాగ్రత్త అంటూ పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు కొడుతున్న ఎండలు చూస్తే ఇది నిజమే అనిపిస్తోంది. ఎండలు 45 డిగ్రీలకు అటు ఇటుగా నమోదవుతున్నాయని అధికారిక లెక్కలు చెప్తున్నప్పటికీ 50 డిగ్రీలకు అటు ఇటుగా నమోదవుతున్నాయన్నది karimnagar జిల్లా వాసుల భావన. ఓవైపు ఎండలతో సతమతమవుతున్న జిల్లా వాసులకు భగ్గుమంటున్న కూరగాయల ధరలు మరింత ఇబ్బంది గురి చేస్తున్నాయి. ఏ కూరగాయల ధరలు చూసినా సెంచరీలు కొడుతుండటంతో ఏం కొనాలో ఏం తినాలో పాలుపోక ఢీలా పడిపోతున్నారు. బడ్జెట్ లెక్కలు గతి తప్పి ఆందోళనకు గురవుతున్నారు. సామాన్యుడికి అందకుండా ఆకాశానంటే ధరల్లో ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసేందుకు సిద్ధమవుతున్న కూరగాయల ధరలపై స్పెషల్ రిపోర్ట్.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వెజిటబుల్ మార్కెట్లలో కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. భానుడి ఉష్ణోగ్రతలను బీట్ చేస్తూ సరికొత్త రికార్డులను నమోదు చేస్తున్నాయి. మొన్నటి వరకు కిలోకు 20 నుంచి 30 రూపాయలు పలికిన కూరగాయల రారాజు టమోటా ధర ఇప్పుడు హాఫ్ సెంచరీ కొట్టేసి అందనంటూ సెంచరీ వైపు దూసుకెళ్తుంది. మరోవైపు ఏ సీజన్ అయినా అందుబాటులో ఉండి సామాన్యుడిని అక్కున చేర్చుకునే బెండకాయ సైతం కిలోకు హోల్సేల్గా 30 రూపాయలు, రిటైల్గా 40 రూపాయలు పలుకుతుంది. బీరకాయ, కాలీఫ్లవర్, చిక్కుడుకాయ ధరలు 100 రూపాయలకు చేరుకుంటే కాకరకాయ నేనేం తక్కువ అంటూ సెంచరీ కొట్టేసి మరింత చేదెక్కిస్తుంది. పచ్చిమిర్చి 75 రూపాయల నుంచి 100 రూపాయలు పలుకుతూ మరింత ఘాటెక్కిస్తే ఆరోగ్య వరప్రదాయిని పాలకూర జాడ మార్కెట్లో కనిపించడమే మానేసింది. ఎక్కడో ఓ చోట కనిపించినప్పటికీ దాని ధరను విన్న సామాన్యుడు సైలెంట్గా వెనుదిరగవలసిన పరిస్థితి. కూర ఏదైనా నేనంటే ఆ టేస్టే వేరప్ప అంటూ చెప్పుకునే కొత్తిమీర కిలోకు 200 రూపాయలు దాటి మీ కందన్ పో అంటుంది. ఇకపోతే వంకాయ కిలోకు 50, దొండకాయ కిలోకు 70, క్యాబేజీ కిలోకు 50, ఇలా ఈ కూరగాయలు మాత్రం సామాన్యుడికి కాస్త అందుబాటులో ఉండి ఊరటనిస్తున్నాయి. టమాటా ఇది ఆల్రౌండర్. ఏ కూరకు జతగా చేరినా దాని రుచి రెట్టింపవుతుంది. అందుకే ఎర్రగా నిగనిగలాడే టమాటాను కూరగాయల రారాజు అంటారు టమాటా ప్రియులు. టమాటాతో చేసిన వంటకాన్ని మరీ లొట్టలేసుకుని తింటాడు. మార్కెట్కి వెళ్ళిన ప్రతి వినియోగదారుడు తనకు నచ్చిన కూరగాయలను సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ టమాటాకు ఆ అవకాశం లేదు. వారంలో మార్కెట్కు ఎన్నిసార్లు వచ్చినా అందులో టమాటా తప్పనిసరిగా చేర్చాల్సిందే.
అందుకే టమాటా కూర లేని ఇల్లు ఉండదంటే అది అతిశయోక్తి కాకపోవచ్చు. కానీ ఇప్పుడు ఆ సీన్ మారిపోయింది. కిలోలకు కిలోలు టమాటాలు తీసుకునేవారు ఇప్పుడు పెరిగిన ధరలతో టమాటాలు కొనుగోలు చేసేందుకు వెనకాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. నెల రోజుల క్రితం వరకు, 15 రోజుల క్రితం వరకు 20 నుంచి 30 రూపాయలు పలికిన కిలో టమాటా ధర ఇప్పుడు ఏకంగా రెండింతలు పెరిగి 50 నుంచి 60 రూపాయలు పలుకుతుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే సెంచరీ కొట్టినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదని టమాటా విక్రయదారులు అంటున్నారు. కూరగాయలు కొనాలంటే భయమేస్తుందంటున్నారు karimnagar ఉమ్మడి జిల్లా వాసులు. ఒకప్పుడు 100 రూపాయలు తీసుకెళ్తే బ్యాగ్ నిండా కూరగాయలు వచ్చేవని, కానీ ఇప్పుడు 100 రూపాయలకు ఒక్క రకం కూరగాయ రాని పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు. దీంతో ఏం తినాలో అర్థం కాక ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా దేవుడు కరుణించి కూరగాయల ధరలను అదుపులోకి తీసుకురావాలని ప్రార్థిస్తున్నారు.
టమాటా కిలో 10-20 ఉండేది, ఇప్పుడు 40-50 రూపాయలు అయింది. చాలా ఇబ్బందిగా ఉన్నది. మిర్చి కూడా రేట్ బాగా పెరిగింది, పావు కిలో 20-30 అయింది. చాలా ఇబ్బందిగా ఉన్నది. ఏది కొనాలనుకున్నా కొనలేకపోతున్నాం. సామాన్యుడు భారంగా మారిపోయింది. కిలో కొనే దగ్గర పావు కిలో అరకిలో కొని తినడం అవుతుంది ఇప్పుడు. ఆ విధంగా మారిపోయింది, చాలా ఇబ్బందిగా మారింది.
50 రూపీస్ టమాటా, మిరపకాయ 60 రూపాయలు అర్ధ కిలో, సోరకాయ 20 రూపీస్ అట. రేట్లు బాగా పెరిగినాయి, తక్కువ చేయాలని మేము అనుకుంటున్నాం. 100 రూపాయలకు 1 రూపీస్ కవర్ నిండుతుండే, ఘోరంగా వస్తుండే, సంచి నిండుతుండే. ఇప్పుడు ఏం వస్తలేవు. 500 ఇచ్చినా రూపాయి కవర్ నిండుతలేదు.
ఇప్పుడు మొన్నటికి ఇప్పటికి చాలా రేటు పెరిగినాయి. 200 ఇస్తే వస్తుండే మంచిగా. ఇప్పుడు 500 600 అయినా సరిపోతలేవు. టమాటా రేటు మొన్నటికి ఇప్పటికి డిమాండ్ బాగా పెరిగిపోయింది. రేటు 20 ఉండే ఇప్పుడు 40 పైన 50 దాకా ఉంది. పచ్చిమిర్చి కూడా 100 రూపాయలు అయింది ఇప్పుడు. ఇక బెండకాయ కూడా 20 రూపాయల కిలో ఉండే, ఇప్పుడు 40-50 అయింది. ఇక అన్ని రేటు మంచిగా ఉన్నాయి. సొరకాయ 500 అయినా సరిపోతలేవు, 600-700 అయినా మంచిగా నిండుతలేదు.
అట్లా తక్కువ ఉండే, ఇప్పుడు ఎందుకు పెరిగినాయి?
ఇక మొన్నటికి ఇప్పటికి ఎండలు, మళ్ళీ ఎండ ప్రభావం అన్నీ కలిసి వచ్చినాయి. ఇక కూరగాయలు వస్తలేవు మార్కెట్కి, సరిగా సప్లై లేదు.
కూరగాయలు వస్తలేవు మార్కెట్.
పెరిగిన ధరలతో వినియోగదారులు కూరగాయలు కొనేందుకు రాక వచ్చిన వారు కూడా ఏదో కొన్నామా అనిపిస్తుండడంతో ఉదయం 10 గంటలకే కూరగాయల మార్కెట్లు నిర్మానుష్యంగా మారుతున్నాయి. జనాలు రాకపోవడంతో కొంతమంది వ్యాపారస్తులు తమ దుకాణాలను మూసుకొని ఇంటి బాట పడితే, మరికొంతమంది వ్యాపారస్తులు మాత్రం ఉన్న కొద్దో గొప్ప కూరగాయలను అమ్ముకునేందుకు నానా తిప్పలు పడుతున్నారు. కూరగాయల ధరలు పెరగడంతో కొనేందుకు వినియోగదారులు విముఖత చూపిస్తున్నారంటున్నారు వ్యాపారులు. దీంతో తమకు ప్రతినిత్యం 100 రూపాయలు కూడా గిట్టుబాటు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చివరకు పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా పోతుందన్నారు.
మాకు మార్కెట్లో 80-90 వేస్తారు బీరకాయలు. మేము అమ్ముడు 100 అమ్ముతాను.
కొనేటోళ్ళు ఏమంటారు మీకు?
కొనేటోళ్ళు గంత పిరవా అంటారు. గంత పిరవ అంటే పిరవైనప్పుడు పిరవ. మొన్నటిదాకా 50 రూపాయల కిలో అయితే వేయలేదా? వేసినాం గంతే. 30 పెడితే 50 వేసినాం. 20 రూపాయల మీద 10 రూపాయల మీద అమ్ముతాం మేము.
కిలో కొనేటోళ్ళు అర్ధ కిలో కొంటారు.
మరి
కిలో కొనేటోళ్ళు ఇప్పుడు ఏం కొంటారు? ఎంత కొంటారు?
అర్ధ కిలో కొంటారు, కిలో అవసరం ఉన్న వాళ్ళు కిలో కొనుక్కుంటారు.
అర్ధ కిలో
అర్ధ కిలో కొంటారు, పావు కిలో వస్తే కొంటారు. పావు కిలో 30 అమ్ముతాం.
కొంటారు, పావు కిలో కూడా తీసుకుపోతారు.
కొంటారు, కొనకపోతే ఏం చేస్తారు మరి? మరి వాళ్ళు 90 వేస్తారు, మేము 100 120 అమ్ముతాం అంతే.
80 తెచ్చినప్పుడు అర్ధ కిలో 50 అయిపోతే ఎట్లా? కిలోనోళ్ళకి 80 ఎత్తా 90 ఎత్తున్నాము. అందులో ఏమున్నది? అందులో ఏం మాకేం మిగులుతుంది? 5 రూపాయలు లేనిది ఎవరంతా అందజేయము. ఆసాంలో అయితే ఈ ఎండకు వాళ్ళు వండించడే ఎక్కువ అవుతుంది. ఎండకు మడమడ మాడిపోతున్నాయి.
కూరగాయలు వస్తలేవు, వస్తలేవు మార్కెట్కి.
వస్తలే. ఈ బీరకాయలు ఎండాకాలం వచ్చినాయి అంటే ఎట్లుంటాయి? 80 రూపాయలు ఇవి కాంట
కిలో కొనేటోళ్ళు అర్ధ కిలో కొంటారు.
కొంటారు.
ఎంత?
వాళ్ళకు పావు కిలో మనం సోమతిని బట్టి తింటాం ఎవలేవే. కానీ దానికి రేట్లు ఎక్కువైనా ఎట్లయినా కొనే ఆసాములు ఎట్లయినా కొనేటోళ్ళు, మేము చేసుక తింటే బతికేటోళ్ళం ఇంత రేటా అని ఎవరైనా అంటారు. నేనైనా అంటాను, నువ్వైనా అంటావు. అది మాకు పిరమచ్చుట్లో మేము వేస్తాం సారు.
టమాటా 50 రూపాయల కిలో, 800 పెట్టే టమాటా పెట్టే 900 అవుతుంది టమాటా పెట్టకు. వాళ్ళు వచ్చి 30 20 అంటారు, మేము వేస్తలేము. బెండకాయ 30 రూపాయలకు అర్ధ కిలో, పైసలు వెళ్తలేవు. ఆడ పిరంగొని ఈడ అగ్గు వేయాలంటే మా దగ్గర వెళ్తలేవు, మాలు చక్కగా పోతలేదు, వాళ్ళు అత్తలేరు, కొంటలేరు, పైసలు బాగా అవుతాయి అని. ఈ దొండకాయ 30 రూపాయలకు అరకిలో, మాకు కిలోకు 40 50 వేస్తారు.
ఎట్లా ఉన్నాయి రేట్లు? ఎట్లా ఉన్నాయి మరి ఇప్పుడు? బాగా పెరిగినాయా?
50 రూపాయల కిలో బెండకాయ.
బాగా రేట్లు పెరిగినాయా?
మస్తు పెరిగినాయి.
ఎందుకు?
ఇక వాళ్ళు ఎక్కిస్తా అంటే మాకు ఇస్తారు.
ఎండలు.
ఎండలు కొట్టి మాలు ఇక చక్కగా పోతలేదు, మాలు వాళ్ళు కొంటలేరు, వాళ్ళు ఇన్ని పైసలని తల్లెడుచుకుంటూ పోతారు. మా మాలు ఇన్నే ఉంటుంది.
కానీ మాది కొన్నోళ్ళకైతే ఏం లేదు, 65 రూపాయలు పడుతుంది. 80 అంటే కొనుడు లేదు ఎవరు. రేట్లు ఉన్నది 80 రూపాయలు దాకా ఉన్నాయి రేట్లు మాకు పడేదే.
ఏంటిది?
ఈ బెండకాయలు కానీ బీరకాయలు కానీ 100 రూపాయల కిలో ఉన్నాయి బీరకాయ. టమాటా 50 రూపాయలు ఉన్నది. సంచి అంటే మరి 800లకు ఒక బాక్స్ ఉంది. 100 రూపాయలు 200 ఉన్నాయి. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా, అప్పుడు తక్కువ, ఇప్పుడు రేట్లు పెరగలేదా? రేట్లు ఉన్నప్పుడు బాగా పెరిగినాయి, టూ మచ్ రేట్ అయింది. ఇప్పుడు అప్పుడు 100 రూపాయలు పెడితే ఒకటి కాదు రెండు రెండు సంచులు. ఇప్పుడు 100 రూపాయలు పెడితే ఎక్కడ వస్తాయి? 100 రూపాయలు పెడితే ఒక్క రకమే కూరగాయలు వస్తాయి. మరి.
వర్షాలు పడి కొత్త పంట వచ్చే వరకు ధరాఘాతం తప్పదంటున్నారు కూరగాయల రైతులు. మండుతున్న ఎండలకు తోడు సాగునీరు లేక పంట నష్టం జరిగిందని, వర్షాలు పడ్డ తర్వాత వేసిన కూరగాయలు చేతికి రావాలంటే మరో 2 నెలలు పడుతుందన్నారు. ఆగస్టు మాసం వరకు కూరగాయల ధరలు ఇలాగే మండిపోక తప్పదంటున్నారు.